హలో అందరికీ నమస్తే. ఈరోజు నేను ఒక మంచి ప్లాంట్ని అయితే మన ఛానల్లో ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. ఆల్రెడీ ఇది అందరికీ తెలిసిన ప్లాంటే, కానీ దానివల్ల యూజెస్ ఏంటనేది మన ఛానల్లో నేను చెప్పబోతున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రీసెంట్గా అయితే గార్డెన్ అంతా క్లీనింగ్ చేయిస్తున్నాం. ఇంకా లాస్ట్ మంత్ అంతా కూడా ఒక్కటే తుఫాన్ల కారణంగా మేము గార్డెన్లోకి రావడమే మానేసాం. ఇంకా నేను ఒక వన్ వీక్ నుంచి గార్డెన్లోకి వస్తున్నాను, ఎందుకంటే క్లియర్గా క్లీనింగ్స్ అనేవి ఒకవైపు అయ్యాయి, ఇంకొక వైపు ఇంకా అవుతూ ఉన్నాయి. గార్డెన్ మొత్తం అంతా క్లీనింగ్స్ అయిన తర్వాత నేను ఫుల్ వీడియో చేస్తాను, మా గార్డెన్లో మొక్కలు ఇప్పుడు ఎలా ఉన్నాయి అని, ఇంకా మేము ఏమేం ప్లాంట్ వేసాం. చాలామంది అయితే నా లాస్ట్ గార్డెన్ వీడియోస్లో చూసిన వాళ్ళైతే అన్నీ చాలా చిన్నగా చూసి ఉంటారు, కానీ ఇప్పుడు అన్నీ కూడా చాలా పెద్దగా అయిపోయినాయి, చెట్లలా అయిపోయినాయి అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మన వీడియో టాపిక్ ఏంటంటే నేను ఈరోజు మీకు ఒక ప్లాంట్ కోసం చెప్పాలనుకుంటున్నా. అది అందరికీ తెలిసిన ప్లాంటే. మన తెలుగు ప్రాంత ప్రజలైతే కనుక ఈ ప్లాంట్ని తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. మేబీ కొంచెం మందికి తెలియకపోయి ఉండొచ్చు, కానీ చాలామంది పల్లెటూరు ఇంకా నదుల దగ్గరలో ఉండేవాళ్ళు, ఇంకా కొండ ప్రాంతంలో ఉండే వాళ్ళకైతే ఇవి బాగా తెలుస్తాయి. బుడ్డ కాకర అంటారు తెలుగు ప్రాంత ప్రజలైతే కనుక. ఈ ప్లాంట్ ఇంకా ఆస్ట్రేలియా జాతికి చెందింది. కాకపోతే మనకి వింటర్ సీజన్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. చెప్పాను కదా, ఇలా తీగ జాతి కాబట్టి మనం ఇప్పుడు వ్యవసాయ భూముల్లో కంచెల మీద ఇంకా ఇంట్ ఇళ్ళ దగ్గర కూడా ఇవి ఎక్కువ కనిపిస్తాయి. ఇంకా ఈ మొక్క కోసం నేను ఈరోజు ఏం చెప్పబోతున్నానంటే, దీని శాస్త్రీయ నామం వచ్చి cardiospermum halicacabum. దీన్ని heart pea, heart nut, winter cherry అని కూడా అంటారు. దీని ఉపయోగాలు అయితే మనం చెప్పుకోవాలంటే చాలానే ఉన్నాయి. రొమాటిజం, ఆర్థరైటిస్, చర్మ వ్యాధులు, ఇంకా చర్మ వ్యాధులే కాకుండా మలబద్ధకం, వాపు సంబంధిత వ్యాధులు, నరాల సంబంధిత వ్యాధులకి ఈ కాయల్లో అయితే చికిత్స దాగి ఉంది. అదేంటన్నది ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటాను. వీటి ఆకుల్లో కానీ వీటి గింజల్లో కానీ యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్, ఇంకా యాంటీ డయాబెటీస్ వంటి మంచి లక్షణాలు కలిగి ఉన్నాయి. ఈ balloon plant చిన్నప్పుడు మనం చిదిపినట్లయితే టప్ మన సౌండ్ వచ్చేది. ఇప్పుడు నేను ట్రై చేశాను చూడండి. ఇంకా మనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా తలనొప్పితో బాధపడుతున్నట్లయితే కనుక, అది తీవ్రంగా వస్తున్నట్లయితే కనుక వీటి ఆకుతో పాటు చిన్న కొమ్మ కూడా మరగబెట్టి ఆ నీళ్లు తాగినట్లయితే కనుక తలనొప్పి వెంటనే తగ్గిపోతుంది. ఇంకా హార్ట్ షేప్ ఉన్న ఈ బెలూన్ మనం పేల్చినట్లయితే కనుక లోపల సీడ్స్ అనేవి ఉంటాయి. సీడ్స్ బాగా పూర్తి అయితే కనుక బ్లాక్ కలర్లో ఉంటాయి. ఇవి ఇంకా పూర్తి అవ్వకుండా నేను మీకు చూపిస్తున్నాను, గ్రీన్ కలర్లో ఉన్నాయి. చూడడానికి బెండ గింజలు ఉంటాయి కదా, ఆ టైప్లా ఉన్నాయి. మామూలుగా స్కిన్ అలర్జీస్ ఏమన్నా ఉన్నా, ఇంకా చర్మ సంబంధిత వ్యాధులు ఏమన్నా ఉన్నా ఈ గింజలను మనం కొంచెం నూరి అది అంటించినట్టయితే కనుక ఆ పేస్ట్ మనకి చర్మ సమస్యలు చాలా చక్కగా నయమవుతాయని నేను చాలా చాలా అంటే పరిశోధించే నేను మీకు చెప్తున్నాను. ఎందుకంటే మన గార్డెన్లో ఏ మొక్క దేనికి ఉపయోగిస్తుంది అన్నది నేను తెలుసుకోవాలని ఇంకా ఇక్కడి నుంచి డిసైడ్ అయ్యాను. ఎందుకంటే మొన్న నేను ఒక వీడియో చేశాను కదా మీకు, ప్రకృతి ఆశ్రమంకి వెళ్ళానని చెప్పేసి. ప్రకృతిలోనే మనకు వైద్యం అంతా దాగి ఉంది. అదైతే మన పూర్వీకులు మరి అదే చేశారు కాబట్టి వాళ్ళకి పెద్ద పెద్ద హాస్పిటల్స్ లేకపోయినా ఇంకా మందులు లేకపోయినా సరే వాళ్ళు అన్ని సంవత్సరాలు బతుకున్నారంటే మనం అది నమ్మాలి. సో ప్రకృతిలో నేను ఇక నుంచి ఏ మొక్క దొరికినా సరే, ఇప్పుడు మనకు గూగుల్ ఉంది, చాట్ జీపీటీ ఉంది, ఏంటి అని మనం అన్నీ తెలుసుకోవాలి. నేనైతే ఇలాగే మొత్తం క్లీన్ చేస్తున్నాను కదా గార్డెన్. అసలు ఇది ఏంటి చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, అసలు ఈ మొక్క వల్ల ఏమన్నా యూజెస్ ఉంటాయి, ప్రకృతిలో మనకు దొరికే ప్రతి మొక్క మనం తెలుసుకోవాలి ఏంటి అనేది. ఇంకా ఏంటని చూస్తే నాకైతే ఈ వచ్చిన రిజల్ట్కి చాలా అంటే చాలా ఆశ్చర్యం వేసింది. మనం పెద్దగా యూజ్ చేయం కానీ కేరళ కానీ ఇంకా కర్ణాటక కానీ అక్కడ ప్రజలు ఈ చెట్టును అయితే ప్రతి గార్డెన్లో వాళ్ళ ఇళ్ళ దగ్గర కూడా సీడ్స్ తెచ్చుకొని మరీ వేసుకుంటున్నారంట. ఎందుకంటే కీళ్ళ నొప్పులకి. మనం ఇక్కడ కీళ్ళ నొప్పులు వస్తే ఏ ఆర్థరైటిస్ హాస్పిటల్స్కో లేదంటే మంచి మంచి ఆర్థో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి వాడేస్తూ ఉంటాం మందులు. కానీ కీళ్ళ నొప్పులకి ఈ ఆకు మనం దోసపిండిలో కానీ లేదంటే మిక్సీ చేసేసుకొని ఇది ఎందులో కలుపుకున్నా సరే కర్రీస్లో చాలా బాగా పనిచేస్తుందంట కీళ్ళ నొప్పులకి. వాళ్ళైతే పచ్చడి చేసుకుంటారంట, లైట్గా వేయించేసి పచ్చడి చేసుకొని తింటూ ఉంటారంట. కానీ మనకి అలాంటివి ఏమి పడవు కదా, మందులు మాత్రం చక్కగా మింగుతాం మనం. ఇంకా జలుబు చేసినప్పుడు అయితే ఇవి కాళ్ళు ఉన్నాయి కదా తీగ, ఆ తీగ నీటిలో మరగబెట్టి ఆ నీటిని మనం పీల్చినట్టయితే కనుక జలుబు నుంచి కూడా మంచి ఉపశమనం లభిస్తుందంట. డయాబెటిక్ పేషెంట్లు కనుక రోజు ఈ ఆకులు పచ్చడి రూపంలో ఇంకా కూర రూపంలో చేసుకొని తింటే డయాబెటీస్ కూడా తగ్గుతుందంట. చాలామంది ఇది చేసి ప్రూవ్ చేశారు. చూశారు కదా, ఈ బొడ్డు కాకర చెట్టు ఇంకెక్కడ కనిపించినా సరే చక్కగా వదలకుండా తెచ్చేసుకోండి, లేదంటే సీడ్స్ అన్న తెచ్చుకోండి. ఈ బెలూన్ పగలగొడితే లోపల బ్లాక్ కలర్ సీడ్ అయిందంటే కనుక అది మనకి ప్లాంట్గా జనరేట్ అవుతుంది. ఇంకా మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోకి హైప్ కూడా చేయండి.